స్తుతి స్తుతి స్తోత్రం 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 స్తోత్రములు రాజా నాయనానికి వందనాలు. మహిమగల దేవ, కృపగల దేవ, దైవగల దేవ, కరుణామయుడా, నిజుడగు దేవ, నీకే స్తుతులు స్తోత్రం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వం సృష్టించే నా తండ్రి, లోకాన్ని పరిపాలించే లోకనాథు కూడాను దిగిరా తండ్రి. అబ్రహాము దేవ, ఇస్సాకు దేవ, దానియేలు దేవ, యిర్మీయా దేవ, నిజుడగు దేవా, నీకే స్తుతులు స్తోత్రములు తండ్రి. స్తుతుల మీద ఆసీనుడైన రాజా, స్తుతి రాజా, నీకే స్తుతులు స్తోత్రములు తండ్రి. నైనా పరిశుద్ధాత్మడా నాయన, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క బిడ్డని, ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ఏ బిడ్డలు ఈ సమస్యలతో కన్నీటితో ప్రార్థిస్తున్నారు, బిడ్డల ప్రార్థన ఆలకించే దేవుడు నీవే తండ్రి. ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆశీర్వదించండి తండ్రి. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న బిడ్డలకు ఆర్థికపరమైన ప్రతి సమస్యల నుంచి విడిపించండి దేవ. వివాహాల కోసం బాధపడుతున్న బిడ్డలకు వివాహాలు కుదరకనైనా నైనా ఇబ్బంది నైనా బాధపడుతున్న బిడ్డలకు వివాహ విషయంలోని అద్భుతంగా వివాహాలు కుదరడానికి నీ సహాయం దయచండి. భార్యాభర్తల మధ్య సమాధానం లేని బిడ్డలకు భార్యాభర్తల మధ్య సమాధానం, ఐక్యతను దయచండి. కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి. నైనా విడిపోతున్న భార్యాభర్తలను కలపండి దేవా. నైనా రక్షణ లేని కుటుంబాలకు రక్షణ దయచండి. దైవ సేవకులను దీవించండి, ఆశీర్వదించండి. మేలులతో నింపండి, సహాయం దయచండి. కుటుంబ పరంగా దీవెనలతో నింపండి, ఆశీర్వాదకరంగా మార్చండి, మేలులతో నింపండి. ప్రతి ఒక్క బిడ్డల జీవితంలోని కార్యములు జరిగించి దేవా నీకే స్తోత్రం. అబ్బా తండ్రి నీకే స్తోత్రం. మహిమగల దేవ, కృపగల దేవా, దైవగల దేవా, కరుణామయుడా, నిత్యుడగు దేవా నీకే స్తోత్రం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వం సృష్టించే నా తండ్రి, లోకాన్ని పరిపాలించేనైనా చదువుకుంటున్న బిడ్డలకు మంచి జ్ఞానం, తెలివి, వివేచన దయచండి. ప్రయాణాల్లో ఉంటున్న బిడ్డలకి నైనా క్షేమకరమైన ప్రయాణం దయచే తండ్రి. నైనా మారు మనసులైన బిడ్డలకు మారు మనసును దయచండి. గర్భిణీ స్త్రీలను దీవించండి, ఆశీర్వదించండి. గర్భిణీ స్త్రీలకు మంచి ఆరోగ్యం, శక్తిని, బలమును దయచండి. గర్భనైనా బిడ్డల నైనా తగిన సమయంలో నార్మల్ డెలివరీని దయచేయండి తండ్రి. ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి మేలులతో నింపి నీ సహాయం దయచేయమని, ప్రతి ఒక్క కుటుంబంలో ఆశీర్వాదాలతో నింపి మేలులతో నింపమని నీ సహాయం దయచేయమని, బిడ్డల చుట్టూ నీ కృపను కుమ్మరించమని అయినా ప్రతి బిడ్డలకున్న ప్రతి సమస్యల నుంచి విడిపించండి దేవా. గృహాలు లేని బిడ్డల గృహాలు దయచేయమని, ప్రతి కుటుంబంలో నీ సహాయం దయచండి. ప్రతి ఒక్క బిడ్డల జీవితంలో నీ కార్యమును జరిగించి ఆశీర్వదించి మేలులతో నింపి నీ సహాయం దయచేయమని, ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కృపంచండి దేవానైనా. నీ కాపుదల దయచండి. అనారోగ్యంతో ఉంటున్న బిడ్డలకి సంపూర్ణ స్వస్థత దయచండి. ఐసీలో ఉంటున్న బిడ్డలకి నేను స్వస్థపరచు దేవుడు నువ్వే తండ్రి. ప్రతి ఒక్క బిడ్డల జీవితాల్లో నీ కార్యమును జరిగించి ఆశీర్వదించి మేలులతో నింపి నీ సహాయం దయచేయమని, ప్రతి ఒక్క కుటుంబంలో నీ ఆశీర్వాదాలతో నింపి బలపరిచి అభిషేకించుకోమని, ప్రతి ఒక్క కుటుంబం చుట్టూ నీ కాపుదల దయచేయమని, ప్రతి బిడ్డల్ని నీ పాదాల చెంత పెడుతూనైనా ప్రతి ఒక్క కుటుంబంలోని శాంతి, సమాధానం, ఐక్యతను దయచేయమని, బిడ్డల చుట్టూ నీ కృపించమని, కాపుదల దయచేయమని, నూతనంగా నేను ఏ బిడ్డలు ఏ ప్రయత్నం ప్రయత్నిస్తున్న ప్రయత్నం విజయం దయచేయమని కొద్ది ప్రార్థన పాసం తెచ్చుకుని తలపతి తండ్రి. ఆమేన్.